ఇప్పుడు ఈవెంట్లో ఇప్పుడు అందరికీ నేను ఇంట్లో కూర్చొని వాళ్ళ స్కూల్ ఫీజు నేను కట్టి వాళ్ళకి సంస్కారం నేర్పించలేదు కదా సార్ నేను.
మాస్ కా దాస్ అనగానే టక్కున గుర్తొచ్చే పేరు విశ్వక్ సేన్. టాలీవుడ్ లో మాస్ ఇమేజ్ తో దూసుకెళ్తున్న ఈ కుర్ర హీరో ఇప్పుడు లైలా అనే మూవీలో లేడీ గెటప్ తో ప్రేక్షకుల ముందుకి రానున్నాడు. ఇప్పటికే Vishwak Sen lady getup look viral అవ్వగా,
నాలాంటి వాడికే కొంచెం అనిపించేస్తా చూస్తూ ఉంటే.
అయితే ఈ పాత్ర కోసం విశ్వక్ సేన్ పడిన ఇబ్బంది అంతా ఇంతా కాదట. మరి నిజంగానే విశ్వక్ సేన్ డబ్బుల కోసం ఈ పాత్రలో చేశాడా? లైలా బాయ్కట్ అంటూ వస్తున్న రచ్చేంటి? అసలు విశ్వక్ లవ్ బ్రేకప్ కి రీజన్ ఏంటి? విశ్వక్ ఆ హీరోయిన్ కి మత్తు మందిచ్చి అలా చేశాడా? ఇంతకీ ఆ ఈమెయిల్ ఇష్యూ ఏంటి? కాలేజ్ ప్రిన్సిపల్ ని ఎందుకు తీసేలా చేశాడు అనే విషయాలతో పాటు విశ్వక్ సేన్ రియల్ లైఫ్ గురించి కూడా తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. విశ్వక్ సేన్ చేసిన మూవీస్ లో మీ ఫేవరెట్ ఏదో కూడా కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి.
యూనివర్సిటీ వాళ్ళతో పెట్టుకుంటే మనం అయిపోతాం చెప్పు.
షేప్ అవుట్ అయిపోతాం.
విశ్వక్ సేన్ అసలు పేరొచ్చేసి దినేష్ నాయుడు. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన హైదరాబాద్ లో జన్మించాడు. తండ్రి పేరు కరాటే రాజు. ఈయన స్టంట్ మాస్టర్. అంతేకాదు ఇంటర్నేషనల్ బిజినెస్ కూడా చేస్తున్నారు. ఇక తల్లి శాంత. విశ్వక్ కి ఒక చెల్లి కూడా ఉంది. వీరు మొదట్లో సికింద్రాబాద్ లో ఉండగా ఆ తర్వాత దిల్సుఖ్ నగర్ లో సెటిల్ అయ్యారు. అయితే తండ్రి కరాటే మాస్టర్ కావడంతో విశ్వక్ కూడా చిన్నప్పుడు తన తండ్రి దగ్గర కరాటే నేర్చుకోవడానికి వెళ్తూ ఉండేవాడు. ఆ తర్వాత మంచి హైట్ పెరగడం కోసం తండ్రి చెప్పినట్లు జిమ్నాస్టిక్స్, డాన్స్ లు నేర్చుకున్నాడు. ఇక విశ్వక్ సేన్ స్టడీ మొత్తం హైదరాబాద్ లోనే కంప్లీట్ అయింది. అయితే అలీతో ఓ టెలిఫిలిం షూటింగ్ జరుపుతున్న లొకేషన్ కి విశ్వక్ తన తండ్రితో కలిసి వెళ్ళాడు. ఆ సమయంలో విశ్వక్ ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. అప్పుడే అలీ విశ్వక్ ని చూసి అతని బుగ్గలు గిల్లి అబ్బాయి బాగున్నాడు, మూవీస్ లో ట్రై చేయండి అని సలహా ఇవ్వడంతో అప్పటి నుండి విశ్వక్ కి సినిమాలపై బాగా ఇంట్రెస్ట్ పెరిగింది. దీంతో తాను నైన్త్ క్లాస్ చదువుతున్న సమయంలోనే తన తండ్రి సపోర్ట్ తో సినిమా ఎడిటింగ్ నేర్చుకున్నాడు. ఇక విశ్వక్ సేన్ ఆ సమయంలో బాగా అల్లరివాడు కావడంతో తన సీనియర్ అయిన పదో తరగతి అమ్మాయికి లవ్ లెటర్ తో పాటు చాక్లెట్ ఇచ్చాడు. దీంతో నెక్స్ట్ డే ఆ అమ్మాయి తల్లొచ్చి విశ్వక్ ని గట్టిగా అడగడంతో సారీ చెప్పాడట. విశ్వక్ అలా తన టెన్త్ తర్వాత ఇంటర్ ఎంపీసీ గ్రూప్ లో జాయిన్ అయ్యి ఎంఈసీకి మారాడు. అయితే ఆ కాలేజ్ ప్రిన్సిపల్ ఎవరైనా పేరెంట్స్ వస్తే వారిని గంటల తరబడి వెయిట్ చేయించేవాడట. ఇక ఒకసారి తనకి నచ్చిన చోట కూర్చోనివ్వలేదని, అలాగే మరికొన్ని రీజన్స్ తో విశ్వక్ తోటి విద్యార్థులతో కలిసి కాలేజీలో స్ట్రైక్ చేసి ప్రిన్సిపల్ ని మార్పించాడు. ఇక ఇంటర్ తర్వాత జర్నలిజం లో డిగ్రీ కోర్స్ లో జాయిన్ అవ్వగా ఆ సమయంలో స్టడీస్ మీద కంటే మూవీస్ పైన బాగా ఇంట్రెస్ట్ ఉండడంతో సరిగ్గా చదువుకోకుండా నైన్ బ్యాక్లాగ్స్ ఉన్నాయి. దీంతో ఆ సమయంలోనే విశ్వక్ కి చదువుపై కాన్ఫిడెంట్ తగ్గిపోవడంతో డిగ్రీ కంప్లీట్ చేయకుండానే ఇండస్ట్రీకి అడుగు పెట్టాలని ముందుగా ముంబైకి వెళ్లి అనుపమ్ ఖేర్ యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అయ్యాడు. అక్కడ వాళ్ళు ఇచ్చిన టాస్క్ బాగా కంప్లీట్ చేసి ప్రైజ్ మనీ గెలుచుకున్నాడు. అలా అక్కడ ఒక రెండేళ్లు కోర్స్ నేర్చుకుని హైదరాబాద్ కి వచ్చాడు. ఇక ప్రతిరోజు అవకాశాల కోసం విశ్వక్ దిల్సుఖ్ నగర్ నుండి ఫిలిం నగర్ కి వెళ్తూ ఉండడంతో తన తండ్రి ఫ్యామిలీని ఫిలిం నగర్ కి షిఫ్ట్ చేశాడు. అయితే విశ్వక్ కి డైరెక్టర్ అవ్వాలని ఇంట్రెస్ట్ పుట్టగా ముందు కొన్నేళ్ల పాటు హీరోగా చేసి డైరెక్షన్ చేయాలని అనుకున్నాడు. అలా వెళ్ళిపోమాకే మూవీ కోసం ఆడిషన్స్ చేస్తున్నారని తెలుసుకున్న విశ్వక్ అక్కడికి వెళ్లి ఆడిషన్స్ లో పాల్గొని సెలెక్ట్ అవ్వగా దినేష్ పేరుతోనే ఈ మూవీ షూటింగ్ లో పాల్గొన్నాడు. అయితే ఈ సినిమా షూటింగ్ సమయంలోనే పేరు మార్చుకోవాలని జాతకం ప్రకారం విశ్వక్ సేన అని పేరు పెట్టారు. ఇక ఈ పేరు బాగలేదని తర్వాత విశ్వక్ సేన్ గా మార్చుకున్నాడు. అలా ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ చేసి రిలీజ్ చేయగా ఈ మూవీ అంత సక్సెస్ కాలేదు. ఆ తర్వాత విశ్వక్ కి ప్రొడక్షన్ ఆఫీస్ నుండి ఆడిషన్ కోసం ఫోన్ రావడంతో అక్కడికి వెళ్ళిన తర్వాత నలుగురు హీరోల్లో ఒక్కరిగా నటించే అవకాశం ఇస్తామని చెప్పడంతో ఐదు నెలలు ఆ ఆఫీస్ లోనే ఉన్నాడు. అలా మొదట సెకండ్ హీరో, ఆ తర్వాత థర్డ్, ఫోర్త్ హీరో అని చెప్పి చివరికి ఆ మూవీలో లేకుండా చేయడంతో విశ్వక్ సేన్ చాలా ఎమోషనల్ అయ్యాడు. దీంతో ఇంట్లో వాళ్ళు విశ్వక్ తో ఎవరో నీకు అవకాశం ఇచ్చేదేంటి, నిన్ను పెట్టి మూవీ తీస్తానని సపోర్ట్ చేయడంతో విశ్వక్ దానికి ఓకే అన్నాడు. అలా విశ్వక్ ఓ మలయాళం మూవీ చూసి ఆ మూవీని రీమేక్ చేద్దామని తన తండ్రికి ఆ స్టోరీని హైదరాబాద్ స్టైల్లో చెప్పడంతో తండ్రి ఒప్పుకున్నాడు. దీంతో మూవీ రైట్స్ తీసుకొని ప్రీ ప్రొడక్షన్ పనులు స్టార్ట్ చేశారు. అదే ఫలక్నుమా దాస్ మూవీ. ఇక ఈ మూవీ కోసం రామానాయుడు స్టూడియోకి వెళ్ళగా అక్కడ ఒక ఫ్రెండ్ విశ్వక్ తో తరుణ్ భాస్కర్ మూవీకి హీరోగా ఎవరు సెలెక్ట్ అవ్వలేదు, నువ్వు వెళ్ళి ఆడిషన్ ఇవ్వచ్చు కదా అనడంతో విశ్వక్ సేన్ మాత్రం ఇస్తే చిన్న రోల్ ఇస్తారు, ఆల్రెడీ హీరోగా వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకోవచ్చు అనుకుని సైలెంట్ అయ్యాడు. అయితే అదే ఫ్రెండ్ తరుణ్ భాస్కర్ కి విశ్వక్ సేన్ ఫోటో సెండ్ చేయడంతో అప్పుడే తరుణ్ భాస్కర్ ఈ అబ్బాయి కోసం రెండు నెలల నుండి వెతుకుతున్నాను, ఇతన్ని అర్జెంట్ గా పిలువని అనడంతో ఆ ఫ్రెండ్ విశ్వక్ కి ఫోన్ చేసి చెప్పడంతో విశ్వక్ వెంటనే తరుణ్ భాస్కర్ ని కలిశాడు. ఇక తరుణ్ భాస్కర్ ఫలక్నుమా దాస్ మూవీ చేస్తున్నావంట కదా అనడంతో అవును, ఒకవేళ మీరు ఛాన్స్ ఇస్తే నా మూవీని పోస్ట్ పోన్ చేసుకుంటాను అనడంతో వెంటనే తరుణ్ భాస్కర్ విశ్వక్ ని పెట్టి ఈ నగరానికి ఏమైంది మూవీని తీయాలని ఫిక్స్ అయ్యాడు. దీంతో విశ్వక్ హ్యాపీగా ఇంటికెళ్ళగా తర్వాత కొన్ని రోజులకు తరుణ్ భాస్కర్ ఫోన్ చేసి మీరు సెలెక్ట్ కాలేదు, రీజన్ అడగకూడదని అనడంతో విశ్వక్ మాత్రం రీజన్ చెప్పండి అని ఒక రెండు రోజుల పాటు అడగడంతో తరుణ్ భాస్కర్ ఒక విషయం చెప్పాడట. అదేంటంటే ఓ అమ్మాయి తనకి మెయిల్లో విశ్వక్ సేన్ నాతో నటించేటప్పుడు నాకు మత్తు మందు ఇచ్చి అసభ్యకరంగా ప్రవర్తించాడు, నాలాంటి సిచ్యువేషన్ ఏ హీరోయిన్ కి రాకూడదు, అయినా కూడా వీడిని మా మూవీలో పెట్టుకుంటే మాత్రం మీడియా ముందుకెళ్లి ఏం చేయాలో నాకు తెలుసని అన్నదని చెప్పాడట. దీంతో విశ్వక్ ఆ మెయిల్ నాకు ఫార్వర్డ్ చేయండి, అసలు విషయం ఏంటో తెలుసుకుంటానడంతో తరుణ్ భాస్కర్ కి ఆ మెయిల్ పై ఏదో అనుమానం ఉండడంతో ఆ మెయిల్ ను వెంటనే విశ్వక్ కి ఫార్వర్డ్ చేశాడు. దీంతో అది ఎవరని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉండగా అప్పుడే విశ్వక్ కి ఒక క్లూ దొరికింది. అదేంటంటే విశ్వక్ మూడేళ్ల కిందట ఏదో మ్యూజిక్ కాన్సెప్ట్ లో ఒక చిన్న ఇష్యూ వల్ల ఒక ఫ్రెండ్ ని కొట్టాడు. ఇక ఆ కోపంతోనే ఆ ఫ్రెండ్ అమ్మాయి పేరు మీద మెయిల్ క్రియేట్ చేసుకుని అలా తరుణ్ భాస్కర్ కి మెయిల్ పెట్టినట్టు తెలిసింది. దీంతో ఆ ఫ్రెండ్ ని పట్టుకుని ఆ తప్పును అతనే చేసినట్లు ఒప్పుకోవడంతో వెంటనే అతన్ని సురేష్ బాబు దగ్గరకు తీసుకెళ్లి అతడితోనే జరిగిన విషయం చెప్పించడంతో ఆయన తరుణ్ భాస్కర్ కూడా నిజం చెప్పడంతో అప్పుడు సినిమా ఓకే అయింది. అలా ఈ నగరానికి ఏమైంది మూవీ షూటింగ్ కంప్లీట్ చేసి రిలీజ్ చేయగా ఈ మూవీ బాగా హిట్ అయింది. ఆ తర్వాత ఫలక్నుమా దాస్ మూవీ చేయగా ఆ సమయంలో కూడా కొందరు కావాలనే వివాదం సృష్టించగా అప్పుడు కూడా విశ్వక్ మీడియా ముందుకు వచ్చి తన మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని క్లారిటీ ఇచ్చాడు. అలా తర్వాత అవేవి పట్టించుకోకుండా తను వరుసగా హిట్, పాగల్, అశోకవనంలో అర్జున కళ్యాణం, ఓరి దేవుడా వంటి మూవీస్ చేయగా ఇందులో కొన్ని సక్సెస్ అవగా కొన్ని అంతంత టాక్ తెచ్చుకున్నాయి. ఆ తర్వాత తన సొంత దర్శకత్వంలో దాస్ కా ధమ్కి మూవీ చేయగా ఈ మూవీ బాగా హిట్ అయింది. ఆ తర్వాత పలు మూవీస్ చేసి ఓకే టాక్ తెచ్చుకున్నాయి. ఇదిలా ఉంటే ఓ ఇంటర్వ్యూలో విశ్వక్ సేన్ తన బ్రేకప్ గురించి కూడా చెప్పుకొచ్చాడు. ఒక అమ్మాయిని మూడేళ్ల పాటు చాలా సిన్సియర్ గా లవ్ చేశాను, కానీ ఏం జరిగిందో తెలియదు, కానీ ఆమె బ్రేకప్ చెప్పిందని, అయితే ఆమె తనని దూరం పెట్టిందనే విషయం నెల రోజుల తర్వాత తెలిసిందని అన్నాడు. ఇక రెండేళ్ల కిందట టీవీ నైన్ ఛానల్ తో లైవ్ డిబేట్ లో జరిగిన వివాదం సమయంలో విశ్వక్ సేన్ ఎంతలా హాట్ టాపిక్ గా మారాడో చూసాం. ఇదిలా ఉంటే విశ్వక్ సేన్ ఆస్తుల విషయానికి వస్తే తల్లిదండ్రుల నుంచి వస్తున్న ఆస్తి సుమారుగా డెబ్బై ఐదు కోట్ల రూపాయలకు పైగా ఉంటుందని తెలిసిందే. అలాగే దిల్సుఖ్ నగర్ లో ఖరీదైన బంగ్లా, రేంజ్ రోవర్ కారు, ఒక స్పోర్ట్స్ బైక్ కూడా ఉంది. విశ్వక్ సేన్ ఈ నెల పద్నాలుగున laila అనే మూవీతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఇందులో విశ్వక్ సేన్ లేడీ గెటప్ లో అలరించనున్నాడు. ఇప్పటికే ఈ మూవీ టీజర్ లో లేడీ గెటప్ లో ఉన్న విశ్వక్ సేన్ లుక్ చూసి అందరూ ఫిదా అయ్యారు. ఈ మూవీ కోసం అచ్చం అమ్మాయిలాగా వ్యాక్సింగ్, ఐబ్రోస్ వంటివి చేయించుకున్న వీడియోస్ కూడా బాగా వైరల్ అయ్యాయి. ఇక ఈ మూవీ డైరెక్టర్ రామ్ నారాయణ్ ఈ మూవీ కథ చెప్పినప్పుడు తాను నవ్వుతూనే ఉన్నానని, తప్పకుండా ఈ మూవీ చేయాలని అనుకున్నానని, కానీ లేడీ గెటప్ అనేసరికి కాస్త ఆలోచించానని విశ్వక్ సేన్ అన్నాడు. కానీ ఒక మూవీ చేయాలంటే అందులో ఏ పాత్రకైనా సిద్ధంగా ఉండాలని, అందుకే చేయడానికి ఒప్పుకున్నానని అన్నాడు. అంటే డబ్బు కోసం కాకుండా సినిమా కోసం చేశాడని అర్థం చేసుకోవచ్చు. అయితే లేడీ గెటప్ వేయడం అంత సులభం కాదని సెట్ కెళ్ళాక అర్థమైందట. ఇక తన లుక్ కోసం ఒక టీం వర్క్ చేసిందని, ఈ గెటప్ కోసం వ్యాక్సింగ్ చేయించుకున్నానని, గోళ్లు పెంచుకున్నానని, ఆ పోర్షన్ కంప్లీట్ అయ్యే వరకు వాటిని కత్తిరించలేదని, అలా రెండు రోజులు చాలా ఇబ్బందిగా అనిపించినా తర్వాత అలవాటు చేసుకున్నా అన్నాడు. ఇక ఈ మూవీ అందరికీ నచ్చుతుందని, మంచి ఎంటర్టైనింగ్ గా ఉండే మూవీ అని మిస్ చేసుకోకండి అని అన్నాడు. అయితే ఇదే సమయంలో ఆయన మూవీ వివాదంగా మారింది. థర్టీ ఇయర్స్ పృథ్వీరాజ్ మాట్లాడిన మాటలు సంచలనం సృష్టించాయి. ఈ సినిమాలో నూట యాభై గొర్రెలు ఉండాలని, కానీ లాస్ట్ సీన్ లో నా బామర్తులు రాగానే నన్ను రిలీజ్ చేస్తారని, కరెక్ట్ గా లెక్కేస్తే పదకొండు గొర్రెలే ఉన్నాయని అన్నాడు. ఈ వ్యాఖ్యలు వైసీపీని టార్గెట్ చేసినట్లుగా ఉన్నాయంటూ ఆ పార్టీ శ్రేణులు మండిపడుతున్నారు. దీంతో laila సినిమాను బాయ్కాట్ చేయాలంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున క్యాంపెయినింగ్ కూడా దిగారు వైసీపీ అభిమానులు. వివాదం ముదురుతూ ఉండడంతో హీరో విశ్వక్ సేన్, నిర్మాత సాహు గారపాటి హైదరాబాద్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి బాయ్కాట్ laila అంటూ ఇరవై ఐదు వేల ట్వీట్లు వేశారని విశ్వక్ సేన్ చెప్పాడు. పద్నాలుగో తేదీ morning Laila movie H D print link పెడతానని వార్నింగ్ ఇస్తున్నారని, వీడి ఖాతాలో ఇంకొకడు బలి పాపం అంటున్నారని ఆయన అన్నారు. అసలు నేనేం తప్పు చేశాను? వంద మందిలో ఒకడు తప్పు చేస్తే తొంభై తొమ్మిది మందిని ఎలిమినేట్ చేద్దామా అని విశ్వక్ సేన్ ప్రశ్నించాడు. సినిమా వాళ్ళంటే చాలా ఈజీ టార్గెట్ అయిపోతారా అని, సంబంధం లేని ఇష్యూ వచ్చి మాకంటుకుంటుందని, అంత చులకనగా కనిపిస్తున్నామా అని విశ్వక్ సేన్ ప్రశ్నించాడు. ఆ వ్యక్తి అనుభవం అంత వయసు నాకు లేదని, నాకు ఇరవై తొమ్మిదేళ్లు మాత్రమేనని చెప్పాడు. అతను స్టేజ్ పై ఆ మాటలు మాట్లాడుతున్నప్పుడు చిరంజీవి గారిని రిసీవ్ చేసుకోవడానికి బయటుందామని విశ్వక్ సేన్ చెప్పాడు. మెగాస్టార్ ని లోపలికి తీసుకొచ్చాం, ఈవెంట్ కూడా అయిపోయింది, ఇంటికెళ్లే వరకు కూడా పృథ్వీ ఏం మాట్లాడారో మాకు తెలియదని ఆయన అన్నాడు. అతను మాట్లాడిన దానికి సినిమాకి మాకేం సంబంధం లేదని, నూట యాభై గొర్రెలు అన్న సీన్ ఏం పెట్టలేదని విశ్వక్ సేన్ క్లారిటీ ఇచ్చాడు. అతని మీద కోపం మా సినిమాపై చూపొద్దని, ఎంతో మంది కష్టపడ్డారని, సినిమా రాకముందే చంపేయొద్దని ఆయన కోరారు. ఈవెంట్ కి వచ్చే వాళ్ళకి స్కూల్ ఫీజు కట్టి సంస్కారం నేర్పించలేనని, వాళ్ళు ఏం మాట్లాడతారో మా కంట్రోల్లో ఉండదు కదా అని విశ్వక్ సేన్ అన్నాడు. అతను మాట్లాడినప్పుడు మా మీద కెమెరాలు లేవని, ఎందుకంటే మేము అక్కడ లేమని, కావాలంటే ఈవెంట్ వీడియో చూడమని ఆయన తెలిపాడు. కష్టపడి సినిమా తీసామని, నాతో మీకెలాంటి శత్రుత్వం లేదని, నన్నెందుకు ఈ వివాదంలోకి లాగుతున్నారని విశ్వక్ సేన్ ప్రశ్నించాడు. మా ఎదురుగా ఇది జరిగి ఉంటే నేను సాహు గారు ఆయన దగ్గర నుంచి మైక్ లాక్కునే వాళ్ళమని అన్నాడు. తనకి సినిమా రిలీజ్ కావడం, బాగా ఆడడం ముఖ్యమని, ఈ వివాదాన్ని ఇంకా పెద్ద చేయాలనే ఉద్దేశం తనకి లేదని విశ్వక్ సేన్ క్లారిటీ ఇచ్చాడు. నా సినిమా అయ్యే వరకు తనకి అండగా నిలబడాలని ఆయన మీడియా ప్రతినిధులు కోరాడు. నా ప్రమేయం లేకపోయినా నా సినిమాలో నటించిన వ్యక్తి మాట్లాడిన మాటలతో ఎవరైనా బాధపడి ఉంటే తనని క్షమించాలని విశ్వక్ సేన్ కోరాడు. నేను సారీ చెప్తే మీరు కూల్ అవుతారు అనుకుంటే సారీ అంటూ పలుమార్లు ఆయన అన్నాడు. మీరు నలభై కోట్ల రూపాయలు పెట్టి సినిమా తీస్తే దానికి బాయ్కట్ అనే హ్యాష్ ట్యాగ్ పడినప్పుడు నొప్పి తెలుస్తుందంటూ విశ్వక్ సేన్ కాస్త బాధపడ్డాడు. మరి laila చిత్ర యూనిట్ సమాధానంతో వైసీపీ శ్రేణులు చల్లబడతారో లేదో చూడాలి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి విశ్వక్ సేన్ గురించి అలాగే ఆయన చేసిన మూవీస్ లో మీ ఫేవరెట్ ఏది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.